ఫస్ట్ టైం laddu చేయాలనుకుంటున్నారా? అయితే ఇలా ఈజీగా ట్రై చేసేసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు శనగపిండి తీసుకుంటున్నాను. బయట తీసుకొచ్చిన శనగపిండి అయినా మిల్లులో ఆడిచ్చిన శనగపిండి అయినా ఒకసారి ఖచ్చితంగా అయితే జల్లెడ పట్టాలి. ఒకవేళ చల్లడి పట్టలేదనుకోండి, బరక బరకగా ఉంటుంది, పూస అనేది సరిగ్గా రాదు. కాబట్టి ఇలా ఒక్కసారి మనం చల్లడి పట్టినట్లయితే చూడండి, పిండిలో బరక అనేది ఈ విధంగా మనకైతే వస్తుంది. సో దీన్ని తీసేసేయండి. ఇలా మెత్తగా జల్లించుకున్న పిండిలోకి ఇప్పుడు చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. ఎక్కువగా వేసుకున్నారనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు పూస ఎక్కువగా నూనెని లాగేస్తుంది కాబట్టి చిటికెడు వేసుకోండి. ఇప్పుడు కాస్త కాస్త నీళ్లు పోసుకొని బూందీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. బూందీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మరీ థిక్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు, మీడియంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మందపాటి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, బూందీ గరిటె తీసుకొని బ్యాటర్ వేసుకొని పూసనైతే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పూస అయితే మనకి రావాలన్నమాట. ఒకవేళ మీకు ముద్ద ముద్దగా వచ్చినా కూడా ప్రాబ్లం లేదండి. మీరు దీన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేయించుకుంటే సరిపోతుంది. మరి కార బూందీకి వేయించినట్టుగా క్రిస్పీగా అయితే వేయించకండి. ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తీసుకొని మళ్ళీ ఇంకొక వాయి వేసుకోండి. ఇప్పుడు మనము కొంత పార్ట్ని ఈ బూందీని మిక్సీ జార్లోకి వేసి మనము గ్రైండ్ చేసుకుంటాం. ఎందుకంటే లడ్డూని బైండ్ చేసేదానికి యూజ్ అవుతుందన్నమాట. ఇలా పూసను మొత్తం ప్రిపేర్ చేసుకొని బేసన్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే నేను శనగపిండి తీసుకుంటున్నానో ఆ కప్పుతో రెండు కప్పుల వరకు షుగర్ని తీసుకోవాలి. షుగర్ మురిగేంత వరకు నీళ్ళని పోసుకొని ఇప్పుడు షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. ఇందులోకి నేను కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఎల్లో ఫుడ్ కలర్ ఆప్షనల్. తర్వాత ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను, దంచి వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి కొంచెం చిటికెడు పచ్చకర్పూరం కూడా వేస్తున్నాను, మంచి స్మెల్ వస్తుంది. సో నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా వేసి వన్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇలా మెల్ట్ చేసుకోవాలి. పాకం మనకి స్టిక్కీగా వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ముదురు పాకమే రావాల్సిన లేదు, జస్ట్ వన్ స్ట్రింగ్ వస్తే సరిపోతుంది. ఆ విధంగా మనము పాకాన్ని ప్రిపేర్ చేసుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి కాజుని అదేవిధంగా కిస్మిస్ని వేయించుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచండి. చేతికి టచ్ చేస్తే వీలుగా ఉండేంత వేడి ఉంటే ఇలా కాస్త కాస్త తీసుకొని ముద్దని ఇలా లడ్డులాగా చుట్టుకోవడమే. అంతే అండి, అన్ని లడ్డూలు ఈ విధంగానే ప్రిపేర్ చేసేసేయండి. చల్లారే కొద్దీ ఇంకా గట్టి పడతాయి. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.